Praise the Lord. నా ప్రాణమా, నీవేల కృంగి ఉన్నావు? కీర్తనలు 43వ అధ్యాయం 5వ వచనం. కృంగిపోవడానికి కారణం ఏమైనా ఉందా? రెండంటే రెండే కారణాలున్నాయి. ఒకటి, నువ్వింకా రక్షణ పొందలేదు. రెండు, రక్షణ పొంది కూడా పాపంలో జీవిస్తున్నావు. ఈ రెండు కారణాలు తప్ప కృంగిపోవడానికి మరే కారణము లేదు. ఎందుకంటే కృంగిపోవలసిన కారణం వస్తే దాన్ని దేవునికి ప్రార్థనలో విన్నవించుకోవచ్చు. మన అవసరాలన్నిటిని గురించి, కష్టాలన్నిటిని గురించి, శ్రమలన్నిటిని గురించి దేవుని శక్తిలో, ప్రేమలో మనకున్న విశ్వాసాన్ని ఉపయోగించి ఆదరణ పొందవచ్చు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము. దీన్ని గుర్తుంచుకోండి. దేవునిలో నిరీక్షణ ఉంచకూడదు అనే సమయం, సందర్భం లేని లేవు. మన అవసరాలు ఏమైనా, మన ఇబ్బందులు ఏమైనా, మనకు సహాయకులు ఎవరూ లేకపోయినా మన కర్తవ్యం ఒక్కటే, దేవునిలో నిరీక్షణ కలిగి ఉండడం. అదెప్పుడు నిరర్ధకం కాకూడదు. దేవుని దృష్టికి అనుకూలమైన కాలంలో నీకు సహాయం వస్తుంది. జార్జ్ ముల్లర్ అంటున్నారు, గడిచిన 70 సంవత్సరాలు 4 నెలల్లో కొన్ని వేల సార్లు ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను అని అంటున్నారు. ఇక సహాయం రావడం అసాధ్యం అనుకున్నప్పుడు సహాయం వచ్చేది. ఎందుకంటే దేవుని మహిమ ఎలాంటిదో మనకి తెలియదు కదా. ఆయన శక్తికి హద్దులు లేవు. మనకి సహాయం చేయాలంటే ఆయన 10,000 సార్లు 10,000 మార్గాల్లో చేయగలడు. పసిపిల్లవాడిలాగా మన సమస్యలన్నీ ఆయన ముందు ఉంచడమే మన పని. నా విన్నపాలు విని వాటికి నువ్వు జవాబివ్వడానికి నేను అర్హుడిని కాను, కానీ నా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా ఆయన కొరకు నా ప్రార్థనని ఆలకించు. నువ్వు నా ప్రార్థనకి జవాబిచ్చేదాకా నమ్రతతో కనిపెట్టుకొనడానికి కృపను ప్రసాదించు. ఎందుకంటే నీకు తగిన కాలంలో నీకు తోచిన రీతిగా నాకు సమాధానమిస్తావని నాకు తెలుసు అంటూ మన హృదయాలను ఆయన ముందు ఒలకబోయాలి. ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ఎక్కువ ప్రార్థన, ఎక్కువగా విశ్వాసం మీద ఆధారపడడం, ఓపికతో కనిపెట్టడం, వీటన్నిటికీ ఫలితం పుష్కలమైన ఆశీర్వాదాలు. అందుకనే నేను నిత్యం నాలో నేను అనుకుంటాను, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆమేన్.